పరిశుద్ధ దినములో దేవా నీ దైవ సన్నిధానములో మమ్మల్ని ప్రవేశింపజేసి ఉన్నారు. తండ్రి, మీకు స్తోత్రములు. వచ్చిన నీ బిడలను వాక్యోపదేశం చే నన్ను మీ సెలవు చాట్లు మరుగుపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందవలసినదిగా క్రీస్తు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైనటువంటి దేవ, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి మాసాన్ని మనం ముగించుకోవటానికి కృపనిచ్చాడు. మరి రెండవ మాసంలో మొదటి దినములో మొదటి పరిశుద్ధ వారములో దేవుడు మనం ప్రవేశింపజేసి ఉన్నాడు. దేవునికి స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకు చెల్లును గాక, ఆమేన్. ఈ పరిశుద్ధారాధనకు చేరి వచ్చిన మీకందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేస్తున్నాను. నేను గత వారం అంతా చాలా బిజీగా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటే తిరుగుతూ ఉంటే నిన్న దినమున హైదరాబాద్కు వెళ్ళాను. ఉదయం ఇక్కడ ఏడున్నరకు కారులోనే వెళ్ళాం. హైదరాబాద్లో కొంచెం బాగా తిరిగాం, పనులు ఉన్నాయి. రాత్రి పన్నెండు గంటలకు నేను మళ్ళీ ఇంటికి వచ్చా. ఒంటి గంటకు పనుకున్నాను. నాలుగు గంటలకు మళ్ళీ లేచి వాక్యం చూసుకోవాలి కదా అని వాక్యం చూసుకుంటూ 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 ఉన్నా. అయితే ఏడైంది. ఆ సమయంలో నాకు మరి నిద్రనో అలసటనో ఏమో తెలియదు, బీపీ బాగా పెరిగింది, వన్ సెవెంటీ ఫైవ్ వచ్చింది. అంశం కానీ అంతగా చెప్పలేనేమో అనేసి చిన్నగా నేను చెప్పడం జరుగుతుంది అనేసి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రేపు ఆదివారం సెక్రటరీ గారు ప్రకటనలు చేస్తారు. రేపు ఆదివారము అర్పణల పండుగ మనం చేసుకోబోతున్నాము. అందుకు ముందుగా సిద్ధపాటు దినముగా మనం ఈ దినం గివింగ్ గురించిన వాస్తవాలు మనము నేర్చుకోబోతున్నాము అనేసి నేను మీకు తెలియజేస్తూ, దేవుడు ఇవ్వబోతున్నాడు ఎలా ఏంటి ఆ విషయాలు మనము ధ్యానము చేయబోతున్నాం. క్రైస్తవ దాతృత్వము అనే అంశాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. లేదా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవునికి ఇచ్చుట ద్వారా మనకొచ్చే ఆశీర్వాదాలు ఏమిటి అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటున్నాం.
గత సంవత్సరమంతా దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. మరి సంవత్సరములో ఒక్క నెలలో ఒక్క వారము మాత్రము మనము కూడా దేవునికి ఇవ్వాలా. ఆ దేవునికి ఇచ్చే దానినే మనం ఏమంటున్నాం? అర్పణల పండుగ, కృతజ్ఞత అర్పణ పండుగ. ఇంకా ఏమంటాం? కోతకాల పండుగ. ఇంకా ఏమంటాం? Thanks giving అనేసి కూడా మనం అంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ప్రతి పండుగకు మనం ఏం చేస్తామో ఏం చేస్తామండి? సిద్ధపడతాం. సిద్ధపాటు. క్రిస్మస్ పండుగకు ఎంత సిద్ధపడతామంటే అంత బాగా సిద్ధపడుతున్నాం. న్యూ ఇయర్ వచ్చింది కదా, న్యూ ఇయర్కు ఎంతో సిద్ధపడుతూ ఉంటాం. ఇక శ్రమల దినాలు వస్తే కూడా గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్కు మనం సిద్ధపడబోతూ ఉన్నటువంటి వాళ్ళముగా ఉన్నాం. ఈ రీతిగా మనము సిద్ధపడ సిద్ధపడేటటువంటి వాళ్ళముగా మనం ఉంటూ ఉన్నాం. మరి అర్పణ పండుగకు కూడా మనం ఏం చేయాలా? సిద్ధపడాలా. ఎందుకు సిద్ధపడాలి? భక్తునికి చెప్పండి, భగవంతునికి ఏమందాం? అనుసంధానమైనది అంబికా దర్బార్ ఒకటి వింటుంటాం ఒక స్లోగన్. కాదు కాదు, మనకు మనం అనుభవించుకోవాలా. దేవునికి, ఆయన కుమారునికి లేదా భక్తునికి అనుసంధానమైనది అర్పణ. ఈ అర్పణ అనేది ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉన్నట్లుగా మనము చూస్తున్నటువంటి వాళ్ళముగా ఉంటున్నాం. గత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అర్పణల పండుగ దినము నుండి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో రేపటి నెక్స్ట్ వీక్ జరిగే అర్పణల వర పండుగ దినము వరకు దేవుడు మొదటిగా ఆయన కాపాడినాడు. రెండవదిగా దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చినాడు. మూడవదిగా దేవుడు చేసినాడు ఎన్నో మేలులు. నాలుగవదిగా వాగ్దానాలు మనం తీసుకున్నాం. తీసుకున్న వాగ్దానాలను దేవుడు మన జీవితంలో నెరవేర్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకే ఈ అర్పణల పండుగ మనకు ఒక కప్పు కాఫీ ఇస్తే ఏమంటాం? ఏం కాఫీ అంటామా? చాలా thanks అండి అంటాం. కొంచెం కూర్చోడానికి స్థలం ఇస్తే thanks అంటాం. దేవుని బిడ్డలారా, చిన్న వాటికే మనం ఏం చేస్తున్నాం? Thanks చెప్తున్నాం. మరి దేవుడు మన జీవితంలో దినములు, వారములు, నెలలు, సంవత్సరములను దేవుడు కాపాడుతున్నాడు కదా. మరి దేవునికి మనం thanks చెప్పాలి కదా, ఖచ్చితంగా చెప్పాలి. రేపు ఆదివారం, నెక్స్ట్ సండే మనము దేవుని సన్నిధికి కృతజ్ఞత అర్పణ, దేవుడు పోయిన అర్పణ పండుగ ఈ అర్పణ పండుగ దేవుడు కాపాడినాడు అని కృతజ్ఞత భావముతో దేవునికి అర్పణ మనము తీసుకొని రాబోతూ ఉన్నటువంటి వాళ్ళముగా ఉన్నాం. అందుకే దావీదు మహారాజు ఏమంటాడు? నూట మూడవ దావీదు కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవుడు మనకు చేసిన ఉపకారాలు, మేలులు జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధికి వస్తే ఎంతో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు మనము పొందుకునేటటువంటి వాళ్ళముగా ఉన్నాం. ఐదవ వచనము చదవండి. దేవుని బిడ్డలారా, మేలులతో దేవుడు నిన్ను నన్ను మనలను ఆయన ఏం చేస్తున్నాడు? తృప్తిపరచుచూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో దేవుడు ఎన్నో మేలులతో మనం తృప్తిపరిచిన దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో మన అర్పణను బట్టి దేవుడు ఎన్నో మేలులతో మనలను ఆయన తృప్తిపరిచే దేవుడుగా, ప్రభుగా, రాజుగా ఆయన ఉన్నాడు అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. గివింగ్ అనేది దేవుని యొక్క స్వభావం, టేకింగ్ అనేది మానవుని యొక్క స్వభా స్వభావం. దేవుడు ఇచ్చి ఇచ్చి చివరికి తన ప్రాణాన్ని మనకిచ్చాడు. మానవుడు తీసుకొని తీసుకొని ఏం చేశాడు? ఏమయ్యాడు? దేవుణ్ణి మరచిపోయినటువంటి వాడుగా ఉన్నట్లుగా మనము చూస్తున్నటువంటి వాళ్ళముగా ఉన్నాం. కాబట్టి దేవుని ఆ బిడ్డలారా, దేవునికి ఇశ్రాయేలు ప్రజలు దశమ భాగాలు ప్రథమ ఫలాలను వారు ఇచ్చినారు, దేవుని మహిమపరిచినారు, దేవుని ఆశీర్వాదాలు వారు పొందుకున్నటువంటి వారుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆది కాండం ఈ నాలుగవ అధ్యాయంలో మనము చూచినట్లయితే అక్కడ ఒక అర్పణ పండుగ జరిగింది. ఆదాము అవ్వలు ఏం చేస్తున్నారంటే కయీను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా దేవుడు కాపాడినాడు మనం. మరి మన అర్పణ దేవుడు మెచ్చే రీతిగా, దేవుడు ఆశీర్వదించే దేవుడుగా.